మీ అందరికీ తెలిసిన విషయమే, నేను వేరే చెప్పనక్కర్లేదు. 10 రోజుల్లో నూతన సంవత్సరం వస్తుంది, 2025. దానిని ఆహ్వానించేందుకు మాత్రమే ఈ పాటను ఎన్నుకున్నాను. ఇకపోతే మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. Smoking and drinking both are injurious for health. I'm just using this for property for my song. Tata విడికోలు, గుడ్ బై ఇంకా సెలవు. టాటా విడికోలు, గుడ్ బై ఇంకా సెలవు. తొలినాటి స్నేహితులారా, చెలరేగే కోరికలారా, టాటా విడికోలు, గుడ్ బై ఇంకా సెలవు. టాటా విడికోలు. ప్రియురాలి వలపుల కన్నా నులివెచ్చనిదేది లేదని నిన్న నాకు తెలిసింది, ఒక చిన్నది నాకు తెలిపింది. ఆ ప్రేమ నగరుకే పోతాను పోతాను పోతాను, ఈ కామ నగరుకి రాను ఇక రాను. టాటా విడికోలు, గుడ్ బై ఇంకా సెలవు. టాటా విడికోలు. ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేనే లేదని లేటుగా తెలుసుకున్నాను, నా లోటును దిద్దుకున్నాను. ఆ స్నేహ నగరుకే పోతాను పోతాను పోతాను, ఈ మోహ నగరుకు రాను ఇక రాను. టాటా గుడ్ బై, ఇంకా సెలవు, టాటా విడికోలు. మధుపాత్రకెదలో ఇంకా ఏమాత్రం చోటు లేదని మనసైన పిల్లే చెప్పింది. నా మనసంతా తానై నిండింది, నా మనసంతా తానై నిండింది. నే రాగ నగరుకే పోతాను, అనురాగ నగరుకే పోతాను, అనురాగ నగరుకే పోతాను, పోతాను, <laughs> పోతాను, పోతాను. ఈ విధంగా 2024 సంవత్సరానికి గుడ్ బై చెప్తున్నాం. Thank you.